హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో నా రోజువారీ పనుల్లో భాగంగా నేను ఈరోజు ఫ్యాన్లు క్లీన్ చేశాను. అలాగే తీసుకొచ్చిన పచారీ సరుకులు సర్దుకున్నాను. ఫ్యాన్లు క్లీన్ చేయటం పెద్ద బాధ అయిపోయింది. ఎందుకంటే అవి హైట్లో ఉంటాయి. ఈ ఇంట్లోకి ఎక్కువ దుమ్ము రావడం వల్ల ఊరికూరికే నలబడిపోయి దుమ్ము ఎక్కువ అవుతుందని చెప్పేసి నేను ఆన్లైన్లో ఇది తీసుకున్నాను. ఇది మీషోలో తీసుకున్నాను. ఇది పనిచేస్తుందా లేదా అనేది చూడాలి. పర్వాలేదు, ఇది కూడా కొంచెం పై పైన క్లీన్ అవుతుంది. మనం ల్యాడర్ కానీ లేకపోతే చైర్ కానీ వేసుకుని క్లాత్తో రెండు వైపులా క్లీన్ చేసుకుంటాం కదా ఫ్యాన్ రెక్కల్ని. ఇదైతే అలా లేదు. దీనికి ఎక్స్పాండ్ పైప్ ఇచ్చాడు కదా, ఆ పైపుని కొంచెం మనం ఎక్స్పాండ్ చేసుకొని క్లీన్ చేసుకోవచ్చు. కాకపోతే ఫ్యాన్ తిరిగిపోతుంది. మనమైతే దాన్ని పట్టుకొని క్లీన్ చేసుకుంటాము. ఇది కూడా తిరిగిపోతుంది, కాకపోతే పై పైన క్లీన్ అవుతుంది. మనం చేత్తో క్లీన్ చేసుకున్నంత క్లీనింగ్ అయితే లేదు, అంత నీట్గా అయితే రావట్లేదు. ఇక చేసేది లేక నేను నేను కూడా చైర్ వేసుకొని ఎక్కి క్లీన్ చేశాను. కాకపోతే దీనికి ఉన్న ఉపయోగం ఏంటంటే ఒకేసారి ఫ్యాన్ రెక్క రెండు వైపులా క్లీన్ అవుతుంది. అదొక్కటే బాగుంది. దీనిలో బాగా ఎక్కువగా మురికి పట్టిపోతే అంత బాగా క్లీన్ అవ్వట్లేదండి. ఇది పై పైన అయితే క్లీన్ అవుతుంది. వారానికి ఒకసారి క్లీన్ చేసుకునే విధంగా ఉంటే డస్ట్ వరకు వెళ్ళిపోతుంది. అట్లా అయితేనే ఇది ఉపయోగము. లేదా మనం తర్వాత తడి క్లాత్ వేసుకొని క్లీన్ చేసుకోవాలి. ఆ ఉన్న మురికి దుమ్ము కూడా క్లీన్ చేసుకోవాలి. దీనికైతే అలా ఏం లేదు. ఎక్కువ డస్ట్ ఉన్న ఫ్యాన్ అయితే పై పైనే క్లీన్ అవుతుంది. తర్వాత మళ్ళీ మనం క్లాత్తో క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. ఇది నేను ఇలా పట్టుకొని క్లీన్ చేశాను. ఆ మురికి అయితే పోవట్లేదు, దుమ్మంతా వెళ్ళిపోతుంది కానీ నల్లగా పట్టుకుపోద్ది కదా, ఆ మురికి అయితే పోవట్లేదు. పర్లేదు, చాలా వరకు క్లీన్ అయిపోయింది. దీంతో అయితే వారానికి ఒకసారి క్లీన్ చేసుకుంటే కనుక అంత నల్లగా అయితే మురికి పట్టదు. ఇది వైట్ ఫ్యాన్ కదా, వైట్ కలర్లో ఉంది కదా, దీనికి ఊరికనే దుమ్ము కనిపిస్తుంది, చూడంగానే బాగోట్లేదు. దీనికి వారానికి ఒకసారైనా క్లీన్ చేసుకోవాలి. అలా క్లీన్ చేసుకుంటేనే ఎక్కువ మురికి అంటుకోకుండా డస్ట్ ఎక్కువ పట్టకుండా సరిపోద్ది. ఇది చూసారా, దీనికి కూడా బాగా ఎక్కువ పట్టేసింది. ఎలాగోలా తిప్పలు పడి దీన్ని క్లీన్ చేశాను. పది రోజులకే చాలా డస్ట్ పట్టిపోతున్నాయండి ఫ్యాన్లు. చూసినప్పుడల్లా చూడటానికి బాగోట్లేదు. చూడండి, మాది రోడ్డు వైపు ఇల్లు కదా, రెండు ఫ్యాన్లకి చూడండి ఎంత డస్ట్ వచ్చిందో. పది రోజులకే అంత డస్ట్ వచ్చేసింది. ఇంత దుమ్ముంటుందా ఇంట్లో అని అనిపించింది.
బూజులాగా సుద్దలు సుద్దలుగా రాలిపోయిపోయింది. ఒక రకంగా పర్లేదు, ఇది వారానికి ఒకసారి క్లీన్ చేసుకుంటే ఇంకా అంత డస్ట్ పట్టకుండా పై పైన క్లీన్ అయిపోద్ది. ఇదిగో చూడండి ఇది ఎలా ఉందో, మురికంతా చూడండి ఎలా నల్లగా వచ్చేసిందో దీనిలోకి. దీన్ని మనం ఇలా తీసుకోవచ్చు. వాళ్ళు ఇచ్చేటప్పుడు స్ట్రైట్గానే ఇచ్చారు, మనం మన ఫ్యాన్కి తగినట్లుగా దాన్ని బెండ్ చేసుకోవాలి. అసలు ఇది ఉపయోగపడుతుందా అనుకున్నాను, పర్లేదు. వారానికి ఒకసారి క్లీన్ చేసుకుంటే అంత మురికి పట్టదు కాబట్టి వారం వారం క్లీన్ చేసుకోవడానికి ఇది బాగుంది. అదంతా క్లీన్ చేసిన తర్వాత పచారీ కొట్ల నుంచి సరుకులు తీసుకొచ్చాను కదా, అవి సర్దుకున్నాను. సరుకులు సర్దుకోవటం కూడా వీడియో చేయాలని మీరు అనుకోవచ్చు, అది కాదండి. కొంచెం ఇద్దరు ముగ్గురు ఉన్న ఫ్యామిలీకి తెచ్చుకుంటేనే సరుకులు ఇట్లా సర్దుకోవటానికి చాలా టైం పడుతుంది. ఒక్కొక్కటి ఓపెన్ చేసుకొని ప్రతి దానిలో చూసుకొని ఏది ఏ జార్ అని చెప్పేసి చూసుకొని పోసుకోవడానికి. కానీ ఎక్కువ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు కదా, పెద్ద పెద్ద ఫ్యామిలీస్ ఉంటాయి కదా, వాళ్ళు కూడా ఇలా తీసుకొచ్చుకుంటే అసలు సర్దటానికి ఇంకెంత టైం పడుతుందా అనిపిస్తుంది. ఒక ఆరుగురు ఏడుగురు ఉన్నారనుకోండి ఆ ఫ్యామిలీలో, ఇట్లా తీసుకొస్తే సర్దుకోవడానికి ఎంత టైం పడుతుందా అని అనిపిస్తుంది. ఇప్పుడైతే ఇలా అన్నీ ప్లాస్టిక్ కవర్లో ప్యాక్ చేసి వస్తున్నాయి, ఈజీగా కనపడుతున్నాయి, సర్దుకోవడానికి ఈజీగా ఉంటుంది. మా చిన్నతనంలో అయితే అన్నీ పేపర్లో పొట్లం కట్టేవాళ్ళు అనమాట. కేజీ అయినా రెండు కేజీలైనా వంద గ్రాములైనా యాభై గ్రాములైనా అన్నీ పేపర్లో పొట్లం కట్టేవాళ్ళు. అసలు అది ఏది ఎందులో ఉందని తెలుసుకోవడానికి చాలా ఇబ్బంది అయ్యేది. మేమైతే ఓ పేపర్ ఆ పొట్లానికి ఒక పక్క హోల్ చేసి అవి ఏంటో చూసుకొని అప్పుడు సర్దుకునేవాళ్ళం. అప్పుడు ఇంత ఇదిగా ఉండేది కాదు, ఉన్నంతవరకు డబ్బాలు సర్దుకునే వాళ్ళమే, లేకపోతే మిగిలిన కవర్లో పెట్టేసి అట్లా పెట్టేసుకునే వాళ్ళమే, అవసరమైనంతవరకు వాడుకునే వాళ్ళమే. కొన్ని అయితే ఆ పేపర్లు పగిలి పోయాయి, అన్నీ కలిసిపోయాయి. ఒక్కొక్కసారి తీసుకొస్తే చాలా ఇబ్బంది అనిపించేది, ప్రాణం ఉసూరుమనేది చూడటానికి, అయ్యయ్యో అనిపించేది. ఆ కలిసిపోయిన ఈ పగిలిపోయిన పొట్లాలన్నీ తీయగలిగేవైతే పంచదార కందిపప్పు అట్లా కలిసిపోతే జల్లెడ పట్టేది, లేకపోతే ఏరే అయితేనేమో చాట్ల పోసి ఏరేదనమాట ఒక్కొక్కటి. అట్లా వీలుగాని అట్లా పడేసేవాళ్ళం, చేసేది లేక. లేదంటే ఖాళీగా ఉన్నప్పుడు కూర్చొని వాటిని ఒక్కొక్కటి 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 జాగ్రత్తగా ఏరేవాళ్ళము. ఎందుకంటే ఇప్పుడున్నట్లు షాపింగ్ మాల్స్ పచారీ కొట్లు అప్పుడు ఎలా పడితే అలా ఉండేవి కాదు కదా, ఎక్కడికో కొంచెం దూరం వెళ్ళి తెచ్చుకోవాల్సి వచ్చేది. ప్రతిసారి అందుబాటులో ఉన్నది కాబట్టి ఉన్నదాన్నే జాగ్రత్తగా వాడుకోవాలి. కాబట్టి అంత జాగ్రత్తగా కలిసిపోయినా కూడా రోజులు తరలబడి వాటిని ఏరుతానే ఉండేది మా అమ్మ అయితే. ఇట్లా ప్యాక్ చేసి వచ్చేవి చాలా వరకు గ్రేడ్ చేసే వస్తాయి, రాళ్ళు కానీ మట్టి అవన్నీ ఏమి లేకుండా కొంచెం క్లీన్ చేసే వస్తాయి. అయినా కూడా మనం ఎండలో ఆరబోసుకొని ఇలా డబ్బాల్లో పోసుకోవాలి. కానీ మాకు ఇక్కడ ఎండలో పోసుకోవడానికి లేదు, ఎందుకంటే డాబా పైన ఏదన్నా ప్లేట్లో పెట్టి పెట్టామనుకోండి కాకులు మొత్తం శుభ్రంగా తినేస్తాయి. కాకులు, పావురాలు, పిట్టలు మొత్తం తినేస్తాయి. నేను ఒకసారి ఇలాగే జొన్నలు కందిపప్పు ఎండబెట్టాను. ఎండబెడితే సాయంత్రానికి వెళ్ళేసరికి ఏం లేదు, ఉట్టి ఖాళీ ప్లేట్లు ఉన్నాయన్నమాట. మొత్తం తినేసి చిలకలు పావురాలు వచ్చేసి. ఇంకా అప్పటి నుంచి పైన ఏం పెట్టాలన్నా భయం వేస్తుంది నాకు. ఇంకా ఎండ పోసుకోవడానికి మనకు అంత లేదులే అని చెప్పేసి ఇలా సర్దేసుకుంటున్నాను.
నేను పచారీ సరుకులు ఎప్పుడూ ఒకే కొట్లో తీసుకురాను, మూడు నాలుగు షాపుల్లో తీసుకొస్తాను. ఎందుకంటే ఎప్పుడూ ఒకే షాప్లో తీసుకొస్తే తెలిసిన వాళ్ళే కదా అని చెప్పి రేట్లు ఎక్కువైనా వేస్తారు, లేదా క్వాలిటీ తక్కువగా అయినా ఉంటుంది. నేను ఒకే కొట్లో పది సంవత్సరాలు తీసుకొచ్చాను, నాకు కొంచెం తేడా అనిపించింది. తర్వాత వేరే షాప్లో తీసుకొచ్చాను, క్వాలిటీ బాగుంది, కొంచెం రేట్లు తక్కువగా ఉన్నాయి. కానీ ఎప్పుడు తీసుకొచ్చే షాప్లో క్వాలిటీ బాగుంది, చాలా రేట్లు ఎక్కువగా ఉన్నాయి. అందువల్ల నేను వేరే వేరే షాప్లో మార్చి మార్చి తీసుకొస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి రేట్లు తగ్గినాయి ఏంటా అని చూసుకుంటే వాటిలో క్వాంటిటీ అంత బాగోదు, క్వాలిటీ కూడా బాగోదు. అయితే తక్కువ వేస్తూ ఉంటారు, ఎందుకంటే పెద్ద పెద్ద షాపులు కదా, ఎవరిని ఏమీ అనలేము. అందులోనూ ఒక్కొక్కసారి కొన్ని కొన్ని మిస్ చేస్తూ ఉంటారు. మనం తిరిగి వెళ్ళి ఇది లేదు అది రాలేదు అని చెప్పేసి అడగాల్సి వస్తూ ఉంటుంది. అందుకని చెప్పేసి నేను ఇట్లా మార్చి మార్చి తీసుకొస్తూ ఉంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లాంటి ఎక్స్పీరియన్స్ మీకు ఎవరికన్నా ఉంటే నాతో షేర్ చేయండి. ఇవి తీసుకొచ్చి సీసాల్లో నింపుకోవటం ఒక ఎత్తు అయితే, వీటిని మళ్ళీ వేటి స్థానంలో అవి రీప్లేస్ చేసుకోవటం ఒక ఎత్తు అనమాట. ఎందుకంటే వంటగదిలో అన్నీ అందుబాటులో ఉండేలా చూసుకునేది మనమే కాబట్టి, ఏ వస్తువు ఎక్కడ ఉండేది మనకే తెలుసు కాబట్టి వాటిని జాగ్రత్తగా రీప్లేస్ చేసుకోవాలి. ఇవి సర్దుకుంటూ నా చిన్నప్పటి విషయాలు గుర్తు చేసుకున్నాను. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఉంటానండి, బాయ్ బాయ్.